మళ్ళా
రెండు.
టైం పదకొండు అయింది, ఇంకా చూడు నైట్ పదకొండు అయినా ఆటలాడుతున్నారు వీళ్ళు.
జిగ్గు పెట్టుకోవా? జిగ్గు పెట్టుకోవా?
జిగ్గు పెట్టను, ఆడు.
ఏరా ఏరా ఏరా.
భయంలే అస్సలకి.
రెండా?
అరుగ మా వాళ్ళు చూడు, మాచర్ల నుంచి వచ్చి ఎర్రగుంట పొలాల్లో ఆటలాడుతుంటారు నిద్రపోకుండా.
కన్ను
ఏరా.
మొన్న జగ్గు ముందుకు
ఏంది
మా సాత్విక్ కూడా ఆడుతుండ ఆట.
దిగబట్టమని
ఏంరా ఇదిగో
కళ్ళంట చూడు, లైక్ చెయ్యి.
నువ్వు చెయ్యి లైక్ ఆ టోపితి.
అబ్బా
ఆ టోపీ అంటది బాగా పడుతూ.
చంపుకో. కష్టపడితే దెంగపోతున్నా దాన్ని బయటికి. కంటికి చంపుతున్నావా?
ఏ వద్దు వద్దు,
నువ్వు మాట్లాడు సరిగ్గా.
చంపురా,
మనకొద్దురు, అదో అదొద్దు
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడేమో బాయ్స్ ఆడుతున్నారు, అక్కడేమో లేడీస్ ఆడుతున్నారు.
చంపుకో. రెండు వేసుకో.
వీళ్ళ ఆట చూడండి.
వద్దుమా.
చెమ్మ
చెమ్మ.
దిగిర్లే దిగిర్లే. ఇంకో చెమ్మ వేసుకో.
నా ముందే చదివి పేరెల్లో అన్న పూసుకొని కూర్చుంది కదా.
అబ్బా
రా.
పెట్టు.
నేను వీడియో తీసేది ముందే తెలిస్తే పేరీ లెవెల్
వదిన జరుగు,
నాకు ముందే చదివి పేరెల్లో పూసుకొని తలస్నానం చేసి మళ్ళీ పూలు
వాడేదంట.
వదిన జరుగు.
పెట్టుకొని
ఆగు, ఇదిగో చెమ్మకి,
రేపాడు అట్ట.
ఇదిగో మూడు.
నువ్వు అట్టాటి పెడితే
కన్ను
నన్ను ఎందుకు తిట్టవులే, నన్ను తిట్టే ఫేమస్ కాలేవు నువ్వు.
కుక్కలకి నిద్ర రావట్లేదు, ఎవరికి నిద్ర రాలేదు.
ఇంకేరా
మా
నన్ను తీసే అసలు
గెలింది
సాత్విక్ బాగా
కాలేదు.
పోయిలే.
ఆడుతున్నాడా?
ఏ వేసినరా?
రెండే వేసిండు.
రెండు వేసినావా?
సాత్విక్ పందాలు బాగా వేస్తుండా?
ఏందిరా అత్తాయికా?
నువ్వు ఆ అక్క చెప్పిన డైలాగ్ పెట్టాలి,
దోయానికి చచ్చింది తీ ఈడియాది,
ఏంటి
అప్పుడు లైక్ బాగా వస్తాయి.
దోయానికి చచ్చింది ఈడియాది.
ఉంది అందులో?
ఏంటిది ఆడ
ఏ
వీడియో తీస్తులే ఆడ, అందుకని.
ఒక ఒక కాయనేం పెట్టాను నేను ఈడియా. అమ్మ ఈసారి ఈసారి నువ్వు ఇవాళకి రమ్మా. ఇవాళ
ప్లేస్ బాగాలేదా? పందాలు పడట్లేదా?
అస్సలు ఈ మూడు ఆటలకి నాకు నొక్కనేలే.
కన్ను తీ.
చంప.
పెట్టుకో, నీదే పండగ.
అమ్మో అమ్మో, అసలుకి ఏమన్నా భయం ఉందా? రేపొద్దున ఎన్నింటికి లేయాలని మీరందరూ?
రేపు మధ్యాహ్నానికి
సాత్విక్ రేపు ఎన్నింటికి లేస్తావురా?
ఇంకే
మూడు పెట్టు, లావలు దింపు.
అలా
బో సీరియస్ ఆడుతున్నాడు.
అదే కదా,
ఇంక పో ఇంక పో ఇంక పో.
అసలు మా వెంకటేష్ చూడు ఎట్ట ఆడుతుండో. పిల్లోడిని అక్కడ పండేసి వచ్చి దోమలు కొడుతున్నాయో ఏడుస్తుండో అని చూసేది కూడా లేదు.
అష్టాకి
ఇంకేరా
చంపుకో. కరణ రెండే రెండే కన్ను
ఇంకే ఒక స్వామి.
మా వాళ్ళన్నా నేను
కన్ను చాలే. రెండు రెండు స్వామి.
వేసేది రెండెట్టి
ఆలయమ్మ ఆడబడ్డది.
కన్ను
కన్ను
రెండు వేయాలి, చంపాలి మీరు.
రెండే స్వామి.
అడుగో ఆడుండు దేవుడు.
చంపు చంపు
అబ్బా
చంపమనే చెప్పింది నేను.
చంపినే స్వామి.
లేడని అనుకోకూడదు,
అష్ట
శబా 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 శబా.
ఉన్నాడు.
శబాష్ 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 శబాష్
ఇంత పిల్లకాయ
సాత్విక్ గెలిచిండా?
శబాష్ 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 శబాష్.
ఎట్ట గెలుస్తున్నప్పుడు రెండు పెట్టు.
గెలవలేదు ఇంకా.
ఇప్పుడు పెడతాం చెమ్మారింటికి.
మూడు
శబాష్ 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 శబాష్.
అబ్బా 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 అబ్బా.
మూడు లేదు మంచి.